గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు విజయోత్సవ ర్యాలీలో ఘనస్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
ఘనంగా ఎమ్మెల్యే యార్లగడ్డ విజయోత్సవ ర్యాలీ. 2 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో విజయం సాధించిన యార్లగడ్డ వెంకట్రావు విజయోత్సవ యాత్ర ఘనంగా సాగింది. ముందుగా మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా విజయవాడ మండలం రామవరప్పాడు రింగు వద్ద గల జగజ్జీవన్ రామ్ విగ్రహానికి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారీ సంఖ్యలో కార్లు, మోటార్ వాహనాలతో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యార్లగడ్డ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలిరాగా రామవరప్పాడు రింగ్ వద్ద నుండి హనుమాన్ జంక్షన్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ జంక్షన్లో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు.
మహాకాయాయ నమః ఓం సర్వరోగహరాయ నమః ఓం ప్రభవే నమః ఓం బలసిద్ధికరాయ నమః ఓం సాక్షాత్కారాయ యజమాన్యస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్యాభివృద్ధిరస్తు. శ్రీ అభయాంజనేయ స్వామి వారి నిరంతర అనుగ్రహ కృపాకటాక్ష పరిపూర్ణ ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
ఆ రోజు మీరు చూపించిన ఆదరాభిమానాల్ని నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, ఎప్పుడు నభూతో భవిష్యత్. అలాగే గన్నవరం నియోజకవర్గానికి 15 సార్లు మామూలు ఎన్నికలు, ఒకసారి ఉప ఎన్నిక జరిగితే 11 మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఇప్పుడు నేను 11వ మనిషిని శాసనసభ్యుడైంది కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు.
తర్వాత వెలువను సీతారామయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, సరోజిని ఆనందయ్య గారు ఆ రోజున్న ప్రభుత్వ పాలనలో 1955 నుంచి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి కంపెనీ రీఓపెన్ చేయించిన నేనే నేనే నేనే. 21వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే 22 అసెంబ్లీ అయిపోతే 23 నుంచి నిన్నటి వరకు నేను 13 రోజులు సమీక్ష చేశా. మళ్ళీ పారిశ్రామిక కారిడార్ కంటే ముందు ఎవడన్నా వెళ్ళాడా అని అడుగుతున్నా. యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తానికి పరిశ్రమలు వస్తాకి పనిచేస్తానని చెప్పి నేను ఆ దిశగా పనిచేయడం ప్రారంభించా. నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని, రాసి పెట్టుకోండి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్న ఏపీఐఐసీ కానీ, మల్లవల్లిలో ఉన్న ఏపీఐఐసీ కానీ కనీసం ఆర్చ్ కూడా పెట్టడానికి నోచుకోకుండా పాలకులు పనిచేశారు. కనీసం ఆర్చ్ లేదు సోదరులారా. ఒక నెలలో ఒక ఆర్చులు ఉంటాయి మల్లవల్లి చుట్టూ కానీ గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా పారిశ్రామిక కారిడార్ కానీ. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తానని, అలాగే కానీ నేను మీరు సిగ్గుపడే పని, నగ్గుబాటు గురయ్యే పని నేను ఎప్పుడు చేయనని ఈ సందర్భంగా హనుమాన్ జంక్షన్ లో దేవుడు సాక్షిగా చెప్తున్నా. అలాగే కౌరవ సభ, కౌరవ సభ, కౌరవ సభ అని చెప్పారు కానీ అది కౌరవ సభ కూడా కాదు, మయసభ. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి ద్రౌపది చెప్తే చూడగలుగుతానని చెప్పాడు. కానీ ఆ రోజున ముఖ్యమంత్రి సభలో ఉండి నలుగురు పనికి మాలిన మనుషులు మాట్లాడితే చేష్టలుడిని చూసి ధృతరాష్ట్రుల్లా ఉండిపోయిన పరిస్థితి. దానికి తగిన మూల్యం చెల్లించారా లేదా? ఈ రాష్ట్ర ప్రజలు రోగం తెచ్చుకున్నారా లేదా? 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో పనులు చేసిన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలంటే ఎన్ని వేల కోట్లు అంటే జనాలు ఉంటారు. కనీసం నువ్వు అబద్ధం ఆడితే బాడిగట్టిన దడిగట్టినా ఉండాలి సోదరులారా. లక్షల కోట్లు బడ్జెట్ పెట్టిన చంద్రబాబు నాయుడిని కేవలం 30 కోట్ల రూపాయల స్కామ్లో ఇరికిస్తూ ఈ రాష్ట్ర ప్రజలు తిరస్కరించిన పరిస్థితి. ప్రధాన ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు తీసేస్తారని ఆ రోజుల్లో ముఖ్యమంత్రి చెప్పాడు, నాతోనే చెప్పాడు. అందుకే ఎమ్మెల్యేలు తీసుకుంటున్నానని చెప్పాడు. కానీ ఈ ప్రతిపక్ష హోదా పోతుందని చెప్పిన ఏకైక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే, నేనే, నేనే. 94 రిపీట్ అవుతుంది. ఎన్నో ప్రెస్ మీట్లో చెప్పారు, రికార్డు ఆంధ్ర రికార్డులో ఉన్నాయి చూసుకోండి. ప్రధాన ప్రతిపక్షంలో ఆ రోజు కాంగ్రెస్ కి రాలా, ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి రాదని చెప్పా. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉండని చెప్పా. 9 గ్రామాలు ఉన్నాయి సోదరులారా. అంటే సోదరులారా, ఆ రోజున అలాంటి పరిస్థితుల్లో ఇండిపెండెంట్ ఆదరించి అభిమానించి అసెంబ్లీకి పంపించిన మీరు, నేను చేసిన పాదయాత్ర వృధా కాదని, నా నమ్మకం బొమ్మ కాదని, ఎయిర్పోర్ట్ తప్ప ఒక్కడే వచ్చా ఈ నియోజకవర్గానికి. నేను ఇక్కడ ఒంటరిని కాదు.
జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు రోజు. అదే నేను చెప్పి నమ్మకంతో మీరు నాకు అత్యధిక మ్యాండేట్ ఇచ్చి నన్ను ఇంకా బాగా పనిచేయాలని నా మీద బాధ్యత పెట్టినందుకు మీ బాధ్యతను శిరసా వహిస్తానని చెప్తూ ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేయడం ఖాయం, ఖాయం, ఖాయం సోదరులు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వర్ గారికి గిఫ్ట్ గా ఇవ్వమని ఊరు వాడ ప్రపంచం మొత్తం కోరిన పరిస్థితి. వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా, కానీ నేను పొల్లెత్తి మాటలు ఎవరున్నాయి. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడో తోలాడాల, ఆయన సతీమణి గురించి నేను మాట్లాడాల, చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా నేను మాట్లాడాల, ఆయన సతీమణి గారి గురించి కూడా నేను ఎప్పుడు మాట్లాడాల. ఒక్క విషయం సుస్పష్టంగా చెప్తాను, ఈ నియోజకవర్గంలో ఎవరు ఖండించారో ఎవరు ఖండించలేదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి భార్యని విమర్శించినప్పుడు నేను విజయవాడలో అమెరికా వెళ్ళినప్పుడు తర్వాత వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ లో ఇదే మాట చెప్పాను. నేను ఎవరిని తోడాలా, చంద్రబాబు గారిని మాట పల్లెత్తి సోదరులు, నాకు వచ్చిన మెజారిటీ 37,628 హైయెస్ట్ మెజారిటీ అని మీరందరూ అనుకుంటున్నారు. కానీ మనం మీకు తెలియని నిజం ఒకటి చెప్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చిన సీటు మంది 9వ స్థానం. మనకన్నా కేవలం 8 మంది శాసనసభ్యులకు మాత్రమే వచ్చింది. అది గంటా శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, మన యువకరటం లోకేష్ బాబు, ఇలా నాకన్నా ముందు 8 మంది ఉన్నారు. 1,35,552 ఓట్లు వచ్చి మనం 9వ స్థానంలో ఉన్నాం. ఇది సగర్వంగా చెప్పండి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు. సోదరులారా, జగన్మోహన్ రెడ్డికి సవాల్ చేశారు. ఆ సవాల్ని మీరు తీర్చినందుకు మీ గన్నవరం, మన గన్నవరం నియోజక ప్రజలు హ్యాట్స్ ఆఫ్, మీకు పాదాభివందనం తెలియజేస్తున్నాను. పులివెందుల నుంచి నువ్వు శాసనసభకు వస్తావన్నా గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరని ఎందుకు చెప్పానో తెలుసా? గన్నవరం ప్రజల మీద నమ్మకంతో నేను ఆనాడు పార్టీకి రాజీనామా చేసిందని చెప్పాను. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గం వేవులే ఉండదు సోదరులారా, మీరు చూసుకోండి ఎప్పుడైనా. 94లో ప్రధాన ప్రతిపక్ష హోదా పోయింది కాంగ్రెస్ కి, కానీ ఇక్కడ తెలుగుదేశం శాసనసభ్యుడు గెలవాల, ఇండిపెండెంట్ గెలిచాడు 94 వేలలో. 99లో బాలవర్ధన్ గారు సవరగుర్తు, బాలవర్ధన్ గారికి అన్యాయం జరిగింది పోయినసారి పార్టీకి చాకరీ చేసింది ఆయనని మళ్ళీ ప్రజలు నమ్మి ఆయనకి పట్టం కట్టారు, అత్యధిక మెజార్టీ ఇచ్చి. 2004లో రాజశేఖర రెడ్డి గారి గారిలో కూడా ముద్దరబోయిన వెంకటేశ్వర గారు రెబల్గా గెలిచారు తప్ప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవలే ఇక్కడ. 2009లో రాజశేఖర రెడ్డి హయాంలో.
కూడా మళ్ళీ దాసరిపాలెం తెలుగుదేశం మన డాక్టర్ గారు కలిసిన పరిస్థితి. అలాగే ఇక తర్వాత ఎన్నికల గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు సోదరులారా. డబ్బులు వచ్చే పరిస్థితి, అలాగే చాలా పరిస్థితులు వచ్చే పరిస్థితి. దుస్థితి ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూర్చొని మాట్లాడాల్సిన పరిస్థితి ఇన్నేళ్ళకు వచ్చిందంటే మీరు పోయినసారి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో, ఈ రాష్ట్రంలో ఏ ఊరు వాడలో కూడా ప్రతి గ్రామంలో ఆస్తులు విలువ పడిపోయిన పరిస్థితి. కానీ ఈ రోజున మల్లవల్లిలో 10 లక్షలు పెరిగిందని చెబుతున్నారు. ఇందాక మన నిజమో కాదో నాకు తెలియదు కానీ మన పార్టీ వాళ్ళు చెబుతున్నారు మా వాళ్ళు. అలాగే రాజధానిలో 17-18 వేలు ఉంది, 50-60 వేలకు వెళ్ళిన పరిస్థితి. సుపరిపాలన ఉన్నప్పుడు ప్రజలు ఎలా స్పందిస్తారనే దానికి, ఆస్తులు ఎలా పెరుగుతుందనే దానికి ఇది తార్కాణంగా భావించమని మిమ్మల్ని కోరుతూ.